హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. homemade చాక్లెట్స్ అనేవి ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు స్మాల్ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఇలాగా మీరు హోమ్ బిజినెస్ కింద ఇలా చాక్లెట్ బిజినెస్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఆర్డర్స్ అనేవి తక్కువగా ఉంటాయండి. చాక్లెట్స్ ఆర్డర్స్ అనేవి మన సర్కిల్ బట్టి ఉంటుందండి. మనకు తెలిసిన వాళ్ళు అది ఎక్కువగా ఉంటే మనకు ఆర్డర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఓకే అండి, ఇప్పుడు ఈ చాక్లెట్ బార్స్ అనేవి, కస్టమైజ్ చాక్లెట్ బార్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఇలాగా మనం కస్టమైజ్ చాక్లెట్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడైతే ఒక బౌల్ తీసుకుని దాంట్లోని డార్క్ chocolate ఒక ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే వైట్ chocolate మిల్క్ chocolate ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. డార్క్ అండ్ మిల్క్ అండి ఇది అయితే. ఈ రెండుని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దానిపైన కొంచెం పెద్ద సైజ్ లాంటిది తీసుకోవాలి. చాక్లెట్ వేసుకుని దాంట్లోని మనం మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఇది మెల్ట్ అనేది చూసారు కదా, ఈ విధంగా అవ్వాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యి మంచిగా వస్తుందండి. చాక్లెట్ కూడా మనకి షైనింగ్ వస్తుంది. లేకపోతే మీరు కలుపుతా ఇదిగోండి సర్కిల్ షేప్లో నేను ఎలా కలుపుతున్నాను చూస్తున్నారు కదా, ఆ విధంగా కలపాలండి. కలపడం కూడాని అప్పుడే మనకి ఈవెన్గా మిక్స్ అయ్యి మంచి మనకి షైనింగ్ కూడా ఉంటుంది. చాక్లెట్ టేస్ట్ కూడా బాగుంటుందండి. మిక్సింగ్ బట్టి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే టూ మనం టూ చాక్లెట్స్ని అవి కలిపి చేస్తున్నాం కాబట్టి. అలాగే ప్రిజర్వేటివ్స్ కూడా మనం ఏమి యూస్ చేయమండి, homemade చాక్లెట్స్ కాబట్టి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదండి, ఆ నెంబర్కి అయితే మీకు మీరు డార్క్ మిల్క్ మీరు ఏ ఫ్లేవర్ ఇస్తే ఆ ఫ్లేవరు మేము చేసి మీకు దాకా పంపుతాము కొరియర్ చేసి. ఇవైతే నేనైతే ఇక్కడ వైట్ చాక్లెట్లో కలర్స్ అనేవి కొంచెం యాడ్ చేసి, కలర్స్ అంటే మామూలుగా చాక్లెట్స్ కలర్సే యూజ్ చేయాలండి, ఆయిల్ బేస్డ్ కలర్సే యూజ్ చేయాలి. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి మనం ప్రిజర్వేటివ్స్ ఏమి యూజ్ చేయమంటే అది ఒకటేనండి. ఎందుకంటే మనం యూజ్ చేసే కలర్స్ మనం పైన డెకరేషన్ కోసం యూజ్ చేస్తాము, అది కూడా ఆయిల్ బేస్డే తీసుకోవాలి, పౌడర్ టైప్ ఉన్నది తీసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి చాక్లెట్ మెల్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు అడిగిన షేప్లో మనమైతే మౌల్డ్లో అయితే ఇలా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒకసారి అయితే ట్యాప్ చేసుకోవాలి గట్టిగాని. ఒక మూడు నాలుగు సార్లు ట్యాప్ చేయాలండి, లేకపోతే ఎయిర్ బబుల్స్ ఉండి మనకి చాక్లెట్ అనేది ఈవెన్గా రాకుండా అక్కడక్కడ ఎయిర్ బబుల్స్ కింద వస్తుంది. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న మొత్తం అన్నీని ఇక్కడైతే రోజ్ ఫ్లవర్స్ అలాగే లీవ్స్ నేమ్ అన్నీ ప్రిపేర్ చేశాను కదండి, అవన్నీ మొత్తం ఇలాగా మనకి నచ్చిన వాళ్ళు అడుగుతారు కదండి, వాళ్ళు కస్టమైజ్డ్ చేసుకున్నది వాళ్ళకి నచ్చినట్టు మనం ప్రిపేర్ చేసి ఇవ్వడమే, అంతే అండి.
మీలో ఎవరైనా ఇంటి దగ్గర ఉండి ఇలాగా స్మాల్గా బిజినెస్ అనేది వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేసుకోవచ్చు చేయాలనుకుంటే. కాకపోతే ఎక్కువ కొనకుండా కొంచెం కొంచెం లిమిట్గా తెచ్చుకుని మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత కొంచెం ఎక్కువ తెచ్చుకుంటూ అలా అలా అందరికీ తెలుస్తూ ఉంటే అవే ఆటోమేటిక్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్డర్ వస్తూ ఉంటుంది. చేసిస్తూ ఉంటే మీకు కూడా ఇంట్లోనే ఏదో ఒకటి చేస్తున్నామన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకనేసి చెప్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని అనేసి. ఇలా అయితే తయారు చేసేసుకున్న తర్వాత మనమైతే ఈ చాక్లెట్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక ఇది బిగ్ బార్ కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైనే మనం ఫ్రిడ్జ్లో ఉంచాలి, కదపకుండానే. చాలా జాగ్రత్తగా పెట్టాలి. పెట్టినప్పుడు కూడా ఈవెన్గా పెట్టాలి. అది షేపు మనకి ఇది సిలికాన్ మోల్డ్ కాదండి, మీరు కొంచెం వంకరగా పెట్టారంటే chocolate కూడా వంకరగానే గడ్డ పడిపోయి మనకి షేప్ అనేది మారిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలాంటిది మనం ఒక అట్ట లాంటి దాని మీద తీసుకుని మనం పెట్టుకున్నాం అనుకోండి. ఇదైతే నేను కట్టర్ ఉంటుంది కదా, మనం ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాం కదా, అదైతే దాని మీద అయితే పెట్టి దాన్ని ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తాను. ఈవెన్గా మనకి వస్తుంది chocolate అనేది. ఓకే అండి, మీకు ఇలాగ మీకు నచ్చినట్టు టాపర్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్ప్రింకిల్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చినవి మీరు వాళ్ళు అడుగుతారు కదండి, అలాంటివన్నీ యాడ్ చేసి గార్నిష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత ప్యాకింగ్ కూడా ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే చాక్లెట్స్ ఆర్డర్ చేసుకోండి. ఇందులో చిన్న సైజు అన్నీ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఫైవ్ రూపీస్ నుంచి అవైలబుల్గా ఉంటాయి. అలాగే థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి చాక్లెట్స్ అనేవి. మీకు నచ్చినట్టు ప్రిపేర్ చేసి ఇస్తాము. ఇలా అయితే మనం మంచిగా కలర్ ఒక కవర్ తీసుకుని దాంట్లోనే chocolate అనేది పెట్టుకోవాలండి. మనకి అప్పుడు నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇలాగ బాక్స్ టైప్ ఉంటుంది కదండి, అలాంటి బార్ బాక్సెస్ ఉంటాయి. ఇవి బయట దొరుకుతాయి మార్కెట్లోని. అవి తెచ్చుకుని వాటిలో ప్యాకింగ్ అనేది చేసుకోవడమే. మీలో ఎవరికైనా chocolate కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే మీ దాకా పంపిస్తాను. డార్క్, మిల్క్, వైట్ ఎవరికైనా అవైలబుల్గా లేదు అంటే దూరంగా ఉన్న వాళ్ళకి నేను పంపిస్తాను. లేదంటే మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మౌల్డ్స్ అనేవి ఉండాలి కదండి. మౌల్డ్స్ అనేవి ఉంటే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. మీరు మౌల్డ్స్ బయట మార్కెట్లో తీసుకుని కూడా ఇంట్లో అనేది చేసి పిల్లల బర్త్డేస్కి అలాగా మీరే దగ్గర చేసి ఇవ్వచ్చు హైజీనిక్గాని. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు జాగ్రత్త జాగ్రత్తగా తీయకపోతే ఇలాగా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇలాగా మన దగ్గర I love you bars ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీకు కావాలంటే ఆర్డర్ అయితే చేసుకోండి. మీ దాకా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఛార్జ్ అనేది పడుతుంది.
ఓకేనండి, ఇలా అయితే చేసిన తర్వాత మనం కొంచెం ఇలాగా తీసేటప్పుడు ఒక ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి నేను.
కొంచెంసేపు పట్టాల్సింది పడింది.
తీసిన తర్వాత మెల్లగా తీసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఆగి తీయండి, ఎందుకంటే గట్టిగా స్టిక్కీగా అంటుకుపోతుంది అంటే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది chocolate అనేది. అంటే చాలా జాగ్రత్తగా తీయాలి తీసేటప్పుడు కూడా.
అయిపోతుంది.
చూసారు కదా, చాలా షైనింగ్గా కూడా ఉంది chocolate అనేది, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇలాగే నీట్గా రావాలండి chocolate చేసినప్పుడు, ఎలా పడితే అలా చేయకుండా నీట్గా చేసేవాలి, ఎందుకంటే మనం కస్టమర్స్ వరకు అందివ్వాలి కాబట్టి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా.